హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ములక్కాయ టమాటో గ్రేవీ కర్రీ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని తగినంత ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేసుకోవాలండి. అవి వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తొందరగా వేగుతాయి అన్నమాట. ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే త్వరగానే వేగిపోతాయి. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఆనియన్స్ అయితే ఇక్కడ పూర్తిగా మగ్గిపోయాయి. మగ్గిపోయిన తర్వాత పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇంకా అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రేవీ కోసం వేసుకున్నాను అనమాట కొబ్బరి అనేది. ఇంక ఇవంతా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇంకా ఇక్కడ నేనైతే కరివేపాకు ఇప్పుడు వేస్తున్నాను అనమాట. కరివేపాకు అనేది కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇంకా అలాగే ఏవైతే ఉన్నాయో ముక్కలు కూడా వేసుకోవాలి. ములక్కాయ ముక్కలు అనేవి ఎప్పుడైనా సరే తాలింపులో వేసుకుంటే పచ్చివాసన అనేది పోద్దండి. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుంటే ములక్కాయ ముక్కలకు కూడా సాల్ట్ అనేది పట్టి చక్కగా పచ్చివాసన పోయి చక్కగా ఉప్పు పట్టి చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇవి మగ్గిపోయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి, త్వరగా మగ్గుతాయి. ఎప్పుడైనా సరే మనం గ్రేవీ కర్రీల కోసం టమాటా అనేది పండిదే చూసుకోవాలన్నమాట. ఇక్కడ నాలుగు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను నేను. చూడండి అలా మగ్గిపోయాయో. ఇంకా సరిగ్గా అక్కడక్కడ మగ్గిపోయిన గరిటె తీసుకొని మెదపుకుంటే తొందరగానే మగ్గుతాయి. ఇంకా అవి మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం అనేది వేసుకోవాలండి. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నాను, చూసి వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఇవి ఉల్లిపాయలు టమాటా కదండి, కొంచెం తీయగా ఉంటాయి అన్నమాట. ఉల్లిపాయ తీయగా ఉంటుంది, టమాటా అనేది కూడా కొంచెం పుల్లగా తీయగా ఉంటుంది కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే కూర అనేది చాలా బాగుంటుంది. ఇంకా టూ మినిట్స్ మగ్గించుకోవాలి కారం వేసిన తర్వాత కూడా. ఇంకా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలండి. నేను ఇక్కడ మసాలా వాటర్ అనేది పోసుకున్నాను అనమాట. కొంచెం ఉడకడానికేనండి, ఎక్కువ కాదు. ఎందుకంటే అక్కడక్కడ టమాటాలు మగ్గపోయినా అలాగే ములక్కాయ ముక్కలు కూడా మగ్గపోయినా కొంచెం వాటర్ పోసుకుంటే చాలు, ఊరికనే మగ్గిపోతాయి. ఇంక ఇప్పుడు నుంచి సిమ్లో పెట్టుకోవాలండి. ఇంకా కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉంటే వేసుకోండి. ఇంకా ఫైనల్గా సాల్ట్ కూడా చూసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి సిమ్లోనే. అప్పుడు గ్రేవీ అనేది చక్కగా వస్తుందండి.
సింపుల్గా అయిపోద్దండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ములక్కాయలు కూడా చాలా హెల్తీ ఫుడ్ అండి, ఖచ్చితంగా తినాలి పిల్లలైనా పెద్దోళ్ళైనా. ఇంకా ఫైనల్గా నేనైతే వేసుకొని తిన్నాను. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, స్పైసీగా. ప్లీజ్ మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తేనే చాలామందికి రీచ్ అవుద్దండి. చాలామంది చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. సింపుల్గా చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.